జిల్లాలో గత మూడు రోజులుగా నిరంతరాయంగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా ఉంటూ ప్రజలకు ఇబ్బందులు కలగకుండా చూడాలని మంత్రి సీతక్క జిల్లా అధికార యంత్రాంగాన్ని సూచించారు. ఆదివారం ములుగు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ మరియు ఎస్పీ, అడిషనల్ కలెక్టర్, మండల ప్రత్యేక అధికారులు, ఇంజనీరింగ్ అధికారులు, జిల్లా అధికారులు, తహసీల్దార్లు, ఎంపీడీఓ, ఎంపీఓలతో భారీ వర్షాల దృష్ట్యా సమీక్ష నిర్వహించారు సీతక్క. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని, గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని అవసరమైతే లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలను ముందస్తుగా తరలించాలని మంత్రి సీతక్క అధికారులను సూచించారు. వరదల నేపథ్యంలో పునరావాస కేంద్రం అన్ని ఏర్పాట్లు చేసి ప్రజలను తరలించే పూర్తి సన్నద్ధంతో ఉండాలని అధికారులకు సూచించారు.
ప్రజల్ని మనం ఖచ్చితంగా కాపాడుకోవాలి, నష్టం జరగకూడదు, అలర్ట్గా ఉండాలి, ముందస్తుగా అంచనా వేసుకోవాలి. అవి ఒకటికి రెండు సార్లు మనం పడుకున్నా కూర్చున్నా పోయినసారి ఏం జరిగింది, పోయినసారి ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది, ఎట్లున్నది, ఎక్కడుంది అనేది కూడా అప్పుడప్పుడు నేను ట్వెల్వ్ కూడా పాపం కలెక్టర్ గారిని అయితే చాలా మంది పాత వాళ్ళే ఉన్నారు. మీ ఎక్స్పీరియన్సెస్ వాళ్ళకు షేర్ చేయాలి, ఇక్కడ ఇట్లా అవుతున్నది, అట్లా అవుతుంటది, ఇట్లా అని వాళ్ళకు కూడా చెప్తే అనుభవం ముందు ఏది పనికిరాదు.
గోదావరి ఎగువ నుండి వచ్చే వరదకు వాగులు వంకలన్నీ ఉధృతంగా ప్రవహిస్తున్న నేపథ్యంలో తహసీల్దార్లు, ఎంపీడీఓలు తమ మండల పరిధిలోని రోడ్లు, గ్రామాలు జలమయమయ్యే ప్రాంతాలలో ప్రజలకు అందుబాటులో ఉంటూ ఎటువంటి ఆటంకాలు కలగకుండా తక్షణమే పర్యవేక్షించి ముందస్తు చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. అలాగే ఉధృతంగా ప్రవహించే వాగుల వద్ద సంకేత బోర్డులు పెట్టాలన్నారు. అధికారులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి సేవలు అందించాలని కోరారు. జిల్లాలో ఎక్కడైనా వరద ఉధృతతో రోడ్లు తెగిపోయినా, ఉధృతంగా ప్రవహించినా అక్కడికి ఆ గ్రామ ప్రజలు వెళ్లవద్దు అని రెండు దిక్కులా బారికేడ్లు, ప్లాస్టిక్ కోన్స్, థ్రెడ్ మరియు ఇతర పరికరాలు ఏర్పాటు చేసి ప్రమాదాల బారిన పడకుండా చూడాలన్నారు. వర్షాలకు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యే అవకాశం ఉంటుందని, కాబట్టి రోడ్డు రవాణా, విద్యుత్ సరఫరాలో అంతరాయం ఏర్పడి ప్రజలు ఇబ్బందులు పడకుండా రెవెన్యూ అధికారులు, విద్యుత్, ఆర్అండ్బి శాఖ అధికారుల సమన్వయంతో ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోవాల్సిందిగా ఆదేశించారు.
కలెక్టర్ గారు కూడా పాపం ఎప్పటికప్పుడు వారు కూడా అలర్ట్గానే ఉన్నారు. మీరు కూడా మీరు కూడా ఆయా డిపార్ట్మెంట్స్ హెడ్సే ఉన్నారు. మీరు యాక్టివ్ ఉంటే వాళ్ళు యాక్టివ్ ఉంటారు. మనం నెగ్లిజెన్స్ వదిలేస్తే వాళ్ళు ఏం కాదులే అనుకుంటారు. కానీ ప్రతి ఒక్కరికి అంటే మనకున్నంత అవేర్నెస్, మనకున్న జాగ్రత్తలు కింద ఉన్నటువంటి ప్రజలకు ఉండదు. ఏం కాదులే ఇట్లాంటి ఎన్నో చూసినాంలే అనుకుంటారు. కానీ రోజు రోజుకు మార్పులు, వాతావరణంలో వచ్చే మార్పులు, ఆ ఎఫెక్ట్ అయ్యే తీరు, అది వచ్చేటువంటి విధానాలు ఒకప్పుడు వేరు ఇప్పుడు వేరు అనేది కూడా వాళ్ళకి అర్థం చేయించగలగాలి.
జిల్లాలోని చెరువులు, కుంటలు, ప్రాజెక్టులలోని నీటి మట్టాలను ఎప్పటికప్పుడు గమనిస్తూ ప్రజలను అప్రమత్తం చేయాలని మంత్రి సీతక్క అధికారులకు ఆదేశించారు. అలాగే గ్రామాల్లో పంచాయతీ సెక్రటరీలు సైతం తమ పరిధిలోని చెరువుల నీటి మట్టాలను గమనిస్తూ ప్రజలను అప్రమత్తం చేయాలన్నారు. ప్రజలు అత్యవసరమైతే తప్ప బయటకు వెళ్లొద్దని సూచించారు. అంతేకాదు, జిల్లా వైద్యాధికారి, సిబ్బంది, ఇతర ప్రోగ్రాం వైద్యులు గ్రామాలను సందర్శించి గ్రామస్థాయిలో పారిశుద్ధ్య కార్యకలాపాలను పరిశీలించి గర్భిణీలను గుర్తించి వైద్య సేవలకు ఆసుపత్రులకు తరలించాలన్నారు. వర్షాలు మరియు పారిశుద్ధ్యం, ఆరోగ్య సమస్యల పరంగా రానున్న మూడు రోజులు మరింత క్లిష్టమైనవని అధికారులందరూ అప్రమత్తంగా ఉండాలని, ముంపు సమస్యలపై శ్రద్ధ వహించాలని, ఏదైనా అత్యవసర పరిస్థితులను నా దృష్టికి గాని జిల్లా కలెక్టర్ దృష్టికి గాని తేవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ మరియు ఎస్పీ, అడిషనల్ కలెక్టర్తో పాటు మండల స్పెషల్ అధికారులతో వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మీకు ఉండేటి కూడా ఖచ్చితంగా డౌట్స్ కానీ జాగ్రత్తలు కానీ ఏదున్నా కలెక్టర్ గారికి చెప్పేటి కలెక్టర్ గారికి చెప్పండి, ఎస్పీ గారికి చెప్పేటి ఎస్పీ గారికి చెప్పండి. అవసరమైతే నాకు చిన్న టెక్స్ట్ మెసేజ్ పెట్టినా లేదా ఫోన్ చేసినా నేను ఎక్కడున్నా మళ్ళీ చూసుకొని మీకు మళ్ళీ ఫోన్ చేస్తాను. కానీ ఈ నష్టం మాత్రం జరగకుండా మనం అలర్ట్గా ఉండాలి. ఇది మన ఏరియా ఒక మంచి స్వచ్ఛమైనటువంటి వాతావరణం కలిగినటువంటి మరి టూరిజం ఏరియా, హిస్టారికల్ ప్లేసెస్ ఉన్నాయి. అమ్మో ములుగంటే గోదావరి వరదలు బీభత్సం అనే భయాన్ని ఈసారి అసలు మనం రానియకూడదు. ఎందుకంటే ఇటు రామప్ప, అటు సమ్మక్క సారలమ్మ, ఇటు మంచి లక్నవరము, గోదావరిని కూడా ఒక అందమైన.